హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని సింహాద్రపాన్ని కోరుకుంటూ ఉంటాను. ఈ చిన్న వీడియో చేద్దామనిపించింది, అందుకనే చేశాను. చాలామంది అంటూ ఉంటారు అన్ని దానం కన్నా గొప్ప దానం అన్నదానం అని అంటూ ఉంటారు. నాకైతే అది కరెక్ట్ కాదనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు మనం ఈరోజు అన్నదానం చేస్తే రేపు మళ్ళీ వాళ్ళకి ఆకలేస్తుంది. అన్ని దానం కన్నా గొప్ప దానం విద్యాదానం అండి. ఎందుకంటే మనం విద్యాదానం చేయడం వల్ల ఈరోజు వాళ్ళు చదువుకొని ప్రయోజకులయ్యి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తారు. అంతేకాకుండా పలానా వాళ్ళ వల్ల మనం చదువుకున్నామన్న ఒక భావనతో వాళ్ళు కూడా పది మందికి సహాయం చేస్తారు. టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటాయండి. గవర్నమెంట్ స్కూల్లో తల్లిదండ్రులు చదివించేస్తారు. తర్వాత చదివించే స్తోమత లేని వాళ్ళు చదువుని ఆపేస్తారు. చాలా బాధపడుతుంటారు పిల్లలు. మనం పెద్దగా సహాయం చేయకపోయినా సరే ఎవరి వల్లైనా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, కాలేజీల్లో జాయిన్ చేయడమో, బుక్స్ కొనడమో, ఏదో విధంగా ఎలా తోస్తే అలాగా చదువుకోవాలన్న ఆసక్తి ఉన్న పిల్లలకి మాత్రం సహాయం చేయండి. ఎందుకంటే చదువు చాలా గొప్పది. చదువుకుంటే చాలామంది ప్రయోజకులు అవుతారు. అన్ని దానం కన్నా గొప్పదానం విద్యాదానం అండి. తప్పకుండా ఎవరిని వీలుని బట్టి వాళ్ళు చదువుకోవాలన్న పిల్లలకు మాత్రం సహాయం చేయండి. నా వీడియోలో ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నేను చదువుకోలేదు కాబట్టి నాకు సరిగ్గా మాట్లాడటం సరిగ్గా రాదు. అందుకని ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోనువచ్చు, ఉండొచ్చు. అందుకని చెప్తున్నానండి, ఎవరైనా సరే అవకాశం ఉన్నంత వరకు విద్యాదానాన్ని అందించడానికి ప్రయత్నించండి. మీరందరూ ప్రయత్నిస్తారని ఈ వీడియో నా చిన్న ఆశ కూడా. Bye friends.